ఎప్పుడే కానీ రైతులు కొనాలనుకుంటే డైరెక్ట్ హోల్సేల్ షాప్ కాడికి వాళ్ళ హోల్సేల్ షాప్ కాడికి పోతే దగ్గర అవుతాయి. ఇప్పుడు నేను 1000 రూపాయలు ఈ కట్ట, బయట అయితే 1500 ఉంటుంది. ఎందుకంటే హోల్సేల్ తీసుకునే దానికి రిటైల్ తీసుకునే దానికి తేడా ఉంటుంది. అంటే ఒక చేయి మారుకోకుండా. ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 50 కట్టలు తెచ్చినాను. ఎందుకంటే మొక్కజొన్న పెడదామని, మొక్కజొన్న పెడితే బాగుంటుందని.
అంటే అది కూడా పీకేసి
దాని ప్లస్ మిషన్ కూడా కొన్ని ఒకటి మిషన్ కొంటే కొంచెం ఫాల్ట్
వద్దు వద్దు వద్దు, ఒకటి తెద్దాం. ఏంది
ఏమో అది ఉంటేనే సపోర్ట్ బాగా.
ఉంటే మళ్ళీ తెచ్చాను, దాని రోజు రిపేర్ చేద్దామని.
బాగుంది అంతే.
కానీ లేబర్లతో చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా మనం లేబర్లు ఏం చేయాలంటే గిన
రెండు ఒకటే తీసుకొస్తాను.
రెండు ఒకటి కాదు చూడు.
ఊర్లో అయితే పల్లెటూరులో అయితే చాలా ఇబ్బంది అవుతుంది.
యాదే ఆ పక్క ఒకటి ఇంకోటి ఆడ.
ఎందుకంటే లేబర్కి డబ్బులు ఇచ్చినా కూడా రారు. కానీ లేబర్లు దొరకాలంటే ఒకటే పని చేయాలి.
ఇది నువ్వు వాళ్ళకి చెప్పడం ఇది ఇది.
మనం ఒక క్వార్టర్ మందు గిన
అవునులే, రెండు ఆ పక్క.
లూజ్.
తాపినామంటే గిన, ఒక క్వార్టర్ మందు ఒక కేజీ చికెన్ తెచ్చి పెట్టినామంటే గిన నైట్ నైటే చేసేస్తారు పని. ఇంక అందుకే నైట్ అందరికీ మందు ఆపినాను. మందు ఆపుతానే వాళ్ళు జస్ట్ ఒక గంట లోపల మొత్తము డ్రిప్ వైర్లు మనకి ఎంత ఉంటే అంత, అందుకే వాళ్ళు 2 గంటల సేపు లోపల డ్రిప్ వైర్ మొత్తము పైప్ లైన్తో సుద్దా ఫస్ట్ స్టార్టింగ్ ఈ పైప్ లైను దగ్గర దగ్గర ఒక 5 ఎకరాలకు మొక్కజొన్న పెడదామని తెల్లారే లోపల మొత్తం రెడీ చేసి పెట్టినారు. కానీ మళ్ళీ కూలి ఇచ్చిన ఒక్కొక్కరికి 1000 1000 ఇచ్చినాను. నలుగురు మనుషులు వచ్చి ఉంటే 4 కోటర్లు మందు, 4 గ్లాసులు, 4 వాళ్ళ బాటిల్స్ అన్నీ తెచ్చే లోపల నేను జస్ట్ ఇంక నైట్ ఇంక ఆడే పనుకుండా తెల్లారుజాము చేతే కొంచెం చిన్న పని ఉందని చేసేసి మొత్తం రెడీ చేసి పెట్టేసినారు. కానీ ఇంక సోమవారం పెడదామని, ఎందుకంటే మొక్కజొన్న పెడితే బాగుంటుంది అంటే అంత, ఎందుకంటే కొంచెం తక్కువ బడ్జెట్తో, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చినిక్కాయలు రేట్లు లేవు, మడి రేట్లు లేదు, పచ్చిమిరపకాయలు లేవు, తమ్మేటికాయలు లేవు, ఎర్రగడ్డలు లేవు, ఏ కాయగూరలు అన్నా చూసుకో ఏవి లేవు. లాస్ట్గా అరటికాయలు రేట్లు లేవు, చినాకాయలు రేట్లు లేవు. ఏ పైరు పెడదామన్నా కానీ రైతు ఇబ్బంది పడుతున్నాడు. ఎంతంటే అంత ఇబ్బంది పడుతున్నాడు. పైప్ లైన్ కంట, దీనికంట, దానికంట చూస్తే రైతుకు భారం మీద భారం. ఇప్పుడు ఉన్నది ఎక్స్పర్ట్ ఉంటేనే మనకి ఏమన్నా అవుతాయి. కానీ ఒకటి ఏం జరిగిందంటే జస్ట్ తాగిన పంపునాన్న మా పిల్లకాయలు దాన్ని ఫిట్టింగ్ చేస్తారు కదా, నీళ్ళు పోయేది, అది ఒకటి ఫిట్టింగ్ పట్టం చేయలేదు. ఇంకా నేను మార్నింగ్ వెళ్ళి, ఎందుకంటే అది ఒకటి ఫిట్టింగ్ చేద్దాంలే, ఇంక ఏదో ఒకటి కొంచెం తప్పు జరుగుతుంటేనే ఆ ఫిట్టింగ్ ఒకటి కరెక్ట్గా ఫిట్టింగ్ చేశాను.
అడుగు అడుగు గట్టిగా.
కానీ లేబర్ రాళ్ళంటే గిన 90 తాగితేనే పనికి వచ్చి వంగుతారు.
అంతేనా?
90 గిన తాకపోతే గిన లేబరు పనికి కూడా రారు. పల్లెటూరులో ఏమైందంటే 90 తాగల్లా పనికి వంగాలి.